శ్రీనివాసరావు గారి పాట ఐదు వేల రూపాయలు. శరగడం రాము కొబ్బరికాయలు, శరగడం రాము కొబ్బరికాయలు గారి పాట పదివేల రూపాయలు. శరగడం కొబ్బరికాయలు రాము గారి పాట పదివేల రూపాయలు. ప్రతి ఏడాది కూడా మల్ల మురళీ గారి పాట ఇక్కడ ఉన్నారు. మల్ల మురళీ గారి పాట పదిహేను వేల రూపాయలు. మల్ల మురళీ గారి పాట పదిహేను వేల రూపాయలు. అందరూ కూడా గమనించాలా. పతకంశెట్టి రామకృష్ణ గారి పాట ఇరవై వేల రూపాయలు. పతకంశెట్టి రామకృష్ణ గారి పాట ఇరవై వేల రూపాయలు. మీరు హైదరాబాద్ వెళ్తే ఎప్పుడైనా దమ్ బిర్యానీ తినొచ్చు, కానీ బాలాపూరి laddu మాత్రం సొంతం చేసుకోవాలంటే వినాయకుని మహోత్సవాలు రావాలి. అలాగే visakhapatnam వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళినా బీచ్ ఉంటుంది, కానీ pendurhtiలో యంగ్ ఫ్రెండ్స్ యూత్ వారి laddu సొంతం చేసుకోవాలంటే ఈ రోజే అది. ఈ రోజు దాటితే మళ్ళా మీరు సంవత్సరం రోజులు. అలాగే గత సంవత్సరం పాడినటువంటి ఎస్ఆర్ఎస్ సన్స్ కి కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇరవై ఆరు వేల రూపాయలు ఒకటోసారి పథకం సెట్ రామకృష్ణ గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. అలాగే పథకం శెట్టి రామకృష్ణ గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు రెండోసారి. చూసుకోండి, మనసులో ఎవరికైనా కోరుకుంటే చెప్పండి. మరికొద్ది సెకండ్లలో ఈ పాటని ఇరవై ఆరు వేల రూపాయలు పథకం శెట్టి రామకృష్ణ గారి పాట మూడోసారి ఇరవై ఆరు వేల రూపాయలు. అలాగే రామకృష్ణ గారిని, వాళ్ళ కుమారులు మౌలి గారిని, గౌరమ్మ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి, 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 బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జాగ్రత్త అన్నయ్య, అలా ముందుకెళ్ళనియా కొంచెం. స్టేజ్లు కంటిన్యూ అవుతామ్మా, ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. బాబు ఉండండి. చిన్న స్టార్ట్ తీసుకో, స్టార్ట్ అవుట్ వెలిగించి. అదో తమ్ముడు వస్తాడు. చిన్న రా ముందుకు ఒకసారి, అదో రా మైక్ ఇచ్చి. రే దీనివి.